జై శ్రీమన్నారాయణ. శ్రీమతే హయగ్రీవాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే నిగమాంత మహాగురవే నమః. శ్రీమాన్ వెంకటనాథార్య కవితార్కిక కేసరి వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. శ్రీస్తుతి 5వ శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం ఇప్పుడు. నిష్ప్రత్యూహ ప్రణయ ఘటితం దేవి నిత్యానపాయినం. నిష్ప్రత్యూహ ప్రణయ ఘటితం దేవి నిత్యానపాయం విష్ణుస్థం చేతన్వ్యవిధగుణం ద్వంద్వమన్యోన్యలక్ష్యం శేషచిత్తం విమలపనసాం మౌళియశ్ఛత్రశ్రుతీనాం సంపద్యంతే విహరణ విధౌ యస్య శయ్యా విశేషాః. సంపద్యంతే విహరణ విధౌ యస్య శయ్యా విశేషాః. శ్రీస్తుతి 5వ శ్లోకం యొక్క అర్థం ఈ విధంగా తెలియజేస్తుంది. ఎలాంటి అడ్డు లేకుండా నిరంతరము కూడా అన్యోన్య దాంపత్యము చేత అమితమైనటువంటి ప్రేమ చేత నిరంతరము ఆ శ్రీయప్పతి శ్రీమన్నారాయణుని చేరి ఉన్నటువంటి తల్లి ఒక క్షణము కూడా ఏకకాలమున అంతా కూడా ఆ యొక్క పరమాత్మ అంతరంగికంగా చేరి ఉన్నటువంటి తల్లి. ఇంత గొప్పనైనటువంటి తల్లికి అసంఖ్యేకమైనటువంటి లెక్క లేనటువంటి గుణ సంపద ఉంది. మనము కిందటి శ్లోకం లోపల పరబ్రహ్మము అంటే ఎవరు అని చెప్పేసి తెలుసుకున్నాం. ఆ పరబ్రహ్మానికి ఉండవలసిన లక్షణాలన్నీ కూడా తెలియజేసుకున్నాం మనము. మరి అలా గొప్పగా వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు వీటందరూ కూడా తెలియజేసినటువంటి ఆ పరబ్రహ్మం ఏ విధంగా ఉంటుంది అంటే ఎవరు కూడా ఆ పరబ్రహ్మ స్వరూపం కూడా తెలియజేయలేకపోయారు. కేవలం అమ్మవారి యొక్క అడుగుల జాడను, అమ్మవారి యొక్క గుర్తుల చిహ్నాల ద్వారా మాత్రమే ఆ పరబ్రహ్మము అంటే మరెవరో కాదు, శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడే. ఆ యొక్క పరమపదనాథుడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువే ఆ పరబ్రహ్మ స్వరూపము అని చెప్పేసి మనకు తెలియజేస్తుంది. మరి ఆ పరబ్రహ్మ స్వరూపము తెలియజేస్తే సమస్తమైనటువంటి లోకాలకు పరబ్రహ్మం యొక్క స్వరూపాన్ని సూచించింది ఆ తల్లి మాత్రమే. అంతటి గొప్పనైనటువంటి తల్లి ఆ మహాలక్ష్మి అమ్మవారు ఏ విధంగా ఆ గొప్పతనము కలిగింది, పరబ్రహ్మం యొక్క స్వరూపాన్ని మనకు తెలియజేస్తుంది అంటే ఏ విధమైనటువంటి వైభవం అమ్మలో ఉంది మనకు తెలియజేయడం కోసమని గొప్పతనం, ఏ విధమైనటువంటి గొప్పతనం ఉంది అమ్మవారి లోపల. అమ్మవారు మరియు స్వామివారు ఇద్దరు కూడా నిత్యము సమస్తమైనటువంటి చేతన అచేతన వస్తువులు ఏవైతే ఉన్నాయో వారందరి చేత కూడా సేవలు పొందేటువంటి వాళ్ళు శేషభూతములు వారు. సమస్తమైనటువంటి చేతన అచేతన వస్తువుల చేత నిత్యము సేవలు అందుకునేటువంటి వాళ్ళు. మరి అలాంటి గొప్పనైనటువంటి స్వభావము కలిగినటువంటిది వారిద్దరు కూడా ఆది దంపతులు లక్ష్మీనారాయణులు. ఏ విధంగానైతే సూర్యుడి నుంచి కాంతిని మనము వేరుపరచలేమో, కాంతి లేనటువంటి సూర్యుడిని మనము ఊహించను కూడా లేము. అదేవిధంగా నెలరాజు అయినటువంటి చంద్రుడి నుంచి మనము కాంతిని వేరుపరచలేము. కాంతి లేనటువంటి చంద్రుడిని, ఆ చల్లదనము వెన్నెల లేనటువంటి చంద్రుడిని కూడా మనము ఊహించలేము. అదేవిధంగా నిరంతరము ఆ మహాలక్ష్మి అమ్మవారు శ్రీయప్పది శ్రీమన్నారాయణుడితో నిరంతరము ఉండేటువంటిది ఆ తల్లి. ఆ తల్లి లేనటువంటి ఆ నారాయణుడిని మనము కూడా ఊహించలేము. అలా అమ్మవారిని స్వామివారి నుంచి దూరము చేయలేము. నిరంతరం ఎప్పుడూ కూడా సూర్యుడి యొక్క కాంతిలాగా, చంద్రుడి యొక్క వెన్నెలలాగా అమ్మవారితో పాటే, ఆ నారాయణుడితో పాటే అమ్మవారు ఉంటారు. అమ్మవారితో పాటు నారాయణుడు ఉంటారు. వీరిరువురు కూడా అన్యోన్యమైనటువంటి దాంపత్యం కలిగినటువంటి వారు. ఈ లోకంలో జన్మించినటువంటి వాళ్ళు అనేక మంది అనేక రకాలుగా వారి యొక్క ఎడబాటును పొందేటువంటి అవకాశం ఉంది. కొంతమంది గొడవల వల్ల కావచ్చు, మరికొంతమంది ఇతరమైనటువంటి కారణాల వల్ల కావచ్చు. ఆ పతి పత్నులు, భార్యాభర్తల మధ్య ఎడబాటు వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ ఈ జగత్తుకంతటికీ కూడా మాతాపితరులు అయినటువంటి ఆ శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడు, ఆ లక్ష్మీ అమ్మవారు అరక్షణము కొద్దిగా కూడా ఎడబాటును సహించలేకుండా నిరంతరము అన్యోన్యంగా ప్రేమగా ఒకరిని విరిచి ఒకరు ఉండలేకుండా ఉండేటువంటి స్వభావము కలిగినటువంటి వాళ్ళు. ఆ దివ్య దంపతులు ఎవరైతే ఉన్నారో వారికి ఏ లేశమాత్రమైనా కూడా ఎడబాటు, విరహము అనేది కలగదు. అదే ఆ యొక్క గొప్పనైనటువంటి విశేషాన్ని ఈనాటి శ్లోకం లోపల మనకు స్వామివారు వివరిస్తూ ఉన్నారు. నిష్ప్రత్యూహ ప్రణయ ఫఘటితం, కనీసము ఒక క్షణము కూడా అమ్మవారిని విడిచి స్వామివారు, స్వామిని విడిచి అమ్మవారు ఉండరట. అందుకోసమే మనకు తిరువాయిమొళిలో కూడా 6వ దశకం, 6వ శతకం లోపల చివరి దశకం లోపల 10వ దశకం లోపల అహర ఇల్లే ఇరయమెండ్ర అలర్మేల్ మాంగ ఊరై మారువా అంటే అరక్షణము కూడా, కొద్ది సమయము కూడా ఆ వెంకటేశ్వర స్వామిని వదిలిపెట్టి అమ్మవారు ఉండరట, అలర్మేల్మంగా ఉండరట. ఆ అమ్మవారు లేనటువంటి ఎడబాటును స్వామివారు కూడా భరించలేరట. ఆ విధంగా ఏ విధంగానైతే ఆ లక్ష్మీనారాయణులు ఇద్దరూ కూడా ఒకరిని విడిచి ఒకరు ఆ కొద్ది కాలం కూడా ఉండలేనటువంటి అన్యోన్యమైనటువంటి దాంపత్యము, ప్రేమ, అనురాగముతో వారు వెలుగొందుతూ ఉంటారట. వారంతా కూడా వారికి విఘాతము అనేది ఎప్పుడు కూడా కలగదు. అన్యోన్యమైనటువంటి అనురాగముతో వారు ఉంటారు వారందరూ కూడా. అందుకోసమనే అమ్మవారిని మనము నిత్యానపాయిని అంటాం. మనం ఎప్పుడు కూడా స్వామివారితో ఉండేటువంటిది ఆ తల్లి కనుకనే నిత్యానపాయిని అని చెప్పేసి అంటుంటాము. ఆ స్వామివారి సేవలోనే ఉంటుంది, స్వామివారి నిరంతరం కూడా సేవ చేస్తూ ఉంటుంది ఆ తల్లి. మరి ఈ విధమైనటువంటి అన్యోన్య దాంపత్యం ఎప్పటి నుంచి ఉంది అంటే సృష్టి ఆరంభం నుంచి కూడా ఈ అన్యోన్య దాంపత్యం, ఇద్దరిపైన కూడా ప్రేమ అనురాగం, ఒకరిపైన ప్రేమ అనురాగం ఉంటుంది. ఆ యొక్క అనురాగం సృష్టి ఆరంభం నుంచి ఉంది. సృష్టి ఆరంభించాలి అని ఏ విధంగానైతే ఆ భగవంతుడు ప్రళయకాలము పూర్తయిన తర్వాత మళ్ళీ మరొక కల్పము ఆరంభమయ్యే సమయం లోపల ఆ భగవంతుడు తన సంకల్ప బలము చేత సృష్టిని ఆరంభిస్తూ ఉంటాడు. ఏ విధంగానైతే పరమాత్మ శ్రీయప్పది శ్రీమన్నారాయణుడు సృష్టి ఆరంభానికి పూనుకుంటారో అదేవిధంగా లక్ష్మీ అమ్మవారు కూడా తన యొక్క ప్రేమ వాత్సల్యము చేత అలా పరమాత్మకు సంకల్పం కలిగించి అమ్మవారు కూడా ఆమె అనేక విధమైన సృష్టి ఆరంభానికి ఆమె తల్లి కూడా తోడ్పడుతూ ఉంటుంది. అందుకోసం అని చెప్పేసే వారి ఇరువురికి కూడా ఏ విధమైనటువంటి గుణభేదము, లేశమాత్రమైన గుణభేదము కూడా లేదు. పరమాత్మకు ఎన్ని రకములైనటువంటి కళ్యాణ గుణగణాలు ఉన్నాయో అన్ని రకములైనటువంటి కళ్యాణ గుణగణాలు లక్ష్మీ అమ్మవారికి కూడా ఉన్నాయి. అసంఖ్యేయతు కళ్యాణ గుణ కళ్యాణ గుణాః, అసంఖ్యేకమైనటువంటి కళ్యాణ గుణాలు ఉన్నటువంటి వారు పరమాత్మ. కనుక ఆ కళ్యాణ గుణాలు ఒకరిని మించి ఒకరికి, ఒకరికన్నా ఒకరి కళ్యాణ గుణం కన్నా ఒకరి కళ్యాణ గుణం అమోఘంగా అత్యద్భుతంగా వారి ఇరువురి మధ్య కూడా మనకు కనబడుతూ ఉంటుంది. మనకు వారిపై మనపైన వారి యొక్క దయ అంతా కూడా కనబడుతూ ఉంటుంది. కళ్యాణ గుణాలకు వారు నిలయంగా ఉంటారు వాళ్ళంతా కూడా. కాబట్టి ఆ లక్ష్మీనారాయణులు ఎప్పుడూ కూడా ఇహపరమైనటువంటి సంపదలను వారు కాకుండా సమస్తమైనటువంటి ఆవిర్భావము నుంచి, సృష్టి ఆవిర్భావము నుంచే ఈ యొక్క వారి దంపతులు ఇద్దరు కూడా, ఆది దంపతులు ఇద్దరు కూడా అన్యోన్యమైనటువంటి ప్రేమ అనురాగంతో ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి వారి మధ్య కాలభేదము కానీ గుణభేదము కానీ మరి ఏ విధమైనటువంటి భేదాలు కూడా వారికి కనబడవు. అందుకోసమే అమ్మవారు మనకు పరాశర భట్టర స్వామివారు అమ్మవారి యొక్క వైభవాన్ని కీర్తిస్తూ స్వామివారు సృష్టి రచన చేసే సమయం లోపల ఒకసారిగా ఇక్కడ చేతన అచేతన వస్తువులను ఆవిర్భవింపచేసే సమయం లోపల ఒకసారి అమ్మవారి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని ముఖ వర్చస్సును చూస్తారట. అలా చూడగానే అమ్మవారి యొక్క ముఖంలో కలిగినటువంటి కవళికలు ఏవైతే ఉన్నాయో ఆ కవళికలను ఆధారంగా చేసుకొని ఇక్కడ సృష్టి లోపల చేతన అచేతన వస్తువులన్నింటినీ కూడా సృష్టిస్తూ ఉంటారట. ఏదైనా వస్తువును సృష్టించే ముందు ఒకసారి అమ్మవారు కనుక తన భృగుటిని ముడి వేసుకున్నట్లయితే ఆ యొక్క అచేతనమైనటువంటి చేతన అచేతన వస్తువును పరమాత్మ సృష్టించడట. ఎప్పుడైనా మరొక వస్తువును సృష్టించాలి, ఆవిర్భవింప చేయాలి అనుకున్నప్పుడు అమ్మవారి యొక్క ముఖము కనుక ఒక చక్కనైనటువంటి అందమైనటువంటి నగుమోముతో అమ్మవారు విరాజిల్లితే ఆ పరమాత్మ ఆ వస్తువుకు చేతనాన్ని కలగజేస్తాడట, సృష్టినికి కలగజేస్తాడ. అలా గొప్పనైనటువంటి సృష్టి ఆరంభానికి కూడా అమ్మవారు పరమాత్మకు నిరంతరం సహాయం చేస్తూనే ఉంటుంది. అమ్మవారి యొక్క ముఖ కవళికల ద్వారానే పరమాత్మ తన యొక్క సృష్టి కార్యాన్నంతా కూడా కొనసాగిస్తూ ఉంటారు. అందుకోసమే మనకు రామానుజ భాష్యకార స్వామి వారు కూడా వారి యొక్క గద్యం లోపల భగవన్నారాయణాభిమతానురూప స్వరూప రూప గుణ విభవ ఐశ్వర్య శీలాద్యనవధికాది అసంఖ్యేయ కళ్యాణ గుణగణాం అంటూ కీర్తించడం జరిగింది. అమ్మవారి యొక్క వైభవం ఏ విధంగా అసంఖ్యే భగవన్నారాయణుడైనటువంటి స్వరూపము కానీ, గుణాలు కానీ, విభవము, వైశ్వర్యము అంతా కూడా అసంఖ్యేయ కళ్యాణ గుణగణం, ఇవన్నీ అసంఖ్యేకమైనటువంటి కళ్యాణ గుణాలు కలిగినటువంటి ఆ తల్లి అంటూ మనకు భాష్యకారులు అమ్మవారి యొక్క వైభవాన్ని గద్యం లోపల మనకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఆ యొక్క ఉపనిషత్తులు కూడా మనకు తెలియజేస్తున్నాయి. శ్రీ సూక్తంలో శ్రియం లోకే దేవజుష్టాముదారాం అని మనకు తెలియజేస్తుంది. అంటే సృష్టి ఆరంభం లోపల మా పరమాత్మ ఆ అమ్మ ఆవిర్భావానికి పరమాత్మకు అమ్మవారు సహకారం చేసి ఈ సృష్టి కార్యాన్నంతా కూడా నిర్వహింపచేస్తూ ఉంటారట. అలాంటి గొప్పనైనటువంటి దంపతులు ఇద్దరు కూడా ఎక్కడ వేంచేసి ఉంటారట? ఆదిశేషుడి పైన పడుకొని ఉంటారట. ఆదిశేషుడి పైన వేంచేసి ఉంటారట. నిరంతరము కూడా యోగుల యొక్క తాపసుల యొక్క మనస్సులో ధ్యానం చేసేటువంటి వారి లోపల ఉంటారట. ఉపనిషత్తులో పేర్కొనబడ్డటువంటి అనేకమైనటువంటి సకల కళ్యాణ గుణాలన్నింటినీ కూడా ఒక్కొక్క ముని ఒక్కొక్క రకంగా అనుభవిస్తూ ఉంటారు. వారందరూ కూడా సకల లోక కారణత్వమైనటువంటి ఈ యోగులు మునులు భగవంతుడి యొక్క విశేషంగా ఎట్లా తెలుస్తుంది అంటే ఆ తల్లి యొక్క కళ్యాణ గుణాల వల్ల ఆ తల్లిని మనము అన్వయించడం చేత మాత్రమే పరమాత్మను మనము చేరుకోగలుగుతాము, పరమాత్మను మనం తెలుసుకోగలుగుతాము. కాబట్టి అలా గొప్పనైనటువంటి ఆ శ్రీ శ్రీయప్పతులు ఇద్దరు కూడా ఎప్పుడూ ఆదిశేషుడి యోగుల హృదయాల్లో ఉపనిషత్తులో విహరించేటువంటి వారు వాళ్ళందరూ కూడా. కాబట్టి అలా గొప్పనైనటువంటి ఆ స్వభావము, స్వరూపము, అసలు గుణాలు కలిగినటువంటి ఆ శ్రీ శ్రీయపతి ఇద్దరు కూడా నిరంతరము ఎక్కడ ఉంటారట వారు అంటే ఆ యొక్క ఆదిశేషుడి పైన వేంచేసి ఉంటారు. అస్యాం మమ చ శేషింహ విభూతిర్భూతి ఆత్మక భగవన్. కాబట్టి వారు సమస్తమైనటువంటి చేతన అచేతన వస్తువులు కానీ, ఆదిశేషుడు కానీ, సమస్తమైనటువంటి ద్రవ్యాలన్నీ కూడా ఆ శ్రీయప్పది శ్రీమన్నారాయణుడికి, ఆ లక్ష్మీ అమ్మవారికి శేషభూతులే. వారెప్పటికి కూడా పరమాత్మకు వారందరూ కూడా శేషభూతులే. కాబట్టి పరమాత్మకు ఇటు లీలా విభూతి అటు నిత్య విభూతులు రెండు కూడా విశేషమైనటువంటి స్థానాలే పరమాత్మకు అని ఈనాటి శ్లోకం లోపల మనకు వివరించడం జరిగింది. జయ శ్రీమన్నారాయణ.